రాజ్యాంగ నియమాలకు విరుద్ధంగా కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర శాసనసభ మండలిని రద్దు చేయాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. రాష్ట్రపతి, గవర్నర్ జోక్యం చేసుకోవాలని, లేకుంటే తెలంగాణలో శాసనసభ్యుల సంఖ్య 153 పెంచాలని, కౌన్సిల్ సభకు రాజ్యాంగ భద్రత కల్పించాలని, AP పునర్విభజన చట్టం 2014 సెక్షన్ 27 అమలు చేయాలని కోరారు. రాజ్యాంగ 105 సవరణ ద్వారా 2020 నుంచి ఆంగ్లో ఇండియన్ సభ్యులను రద్దు చేయడంతో తెలంగాణలో MLA ల సంఖ్య 1/3 వంతు అంటే 40 నుంచి కౌన్సిల్ కోటా 39కి పడిపోయిందని వివరించారు.
ఉండేటటువంటి లెజిస్లేచర్ కౌన్సిల్ శాసన మండలిని రద్దు చేయాలని, లేకపోతే ఆర్టికల్ 171 ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని అమలుపరిచి తెలంగాణ శాసన మండలిలో గల సభ్యుల సంఖ్య 40 నుంచి 53కు పెంచాలని మేము గౌరవ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, గవర్నర్ గారికి, తర్వాత సంబంధిత 153 సభ్యులకి శాసనసభ్యుల్ని పెంచాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అట్లా తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను కంప్లైంట్ రిప్రజెంటేషన్స్ పెట్టడం అనేటువంటిది జరిగింది. అందుకనే దీనికి ఈ రాజ్యాంగ సంక్షోభంలో ఉన్నటువంటి ఈ ఇష్యూని అయితే డిస్క్వాలిఫై చేయాలా ఉన్నటువంటి మెంబర్స్ని, లేదనంటే సభ్యుల సంఖ్య 40 నుంచి 53కి పెంచాలి, రాష్ట్ర శాసన మండలిని కాపాడాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.